అందరికీ నమస్కారం అండి. మన అనంతపురం బళ్ళారి బైపాస్ ఎస్టేట్లో శుభాన్ టైల్స్ షోరూంలో మాత్రం మీకు elevation tiles మాత్రం మంచి ఆఫర్ ఇస్తారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పోయిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్, గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పోయిన వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్. బాక్సు ఇక్కడ కనిపిస్తున్న ఈ మ్యాటి tiles బాక్స్ వచ్చి 270 రూపాయలు ఉంటుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూపించిన వాళ్ళకి 20 రూపాయలు డిస్కౌంట్ ఇస్తారు ప్రతి ఒక్క బాక్స్ పైన. అలాగే గ్లాస్ tiles కూడా, గ్లాస్ tiles కూడా సపరేట్ రేట్ ఉంటుంది. ఇప్పుడు గ్లాస్ tiles చూపిస్తాను చూడండి. గ్లాస్ tiles కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూపించిన వాళ్ళకి మాత్రం ఇక్కడ కూడా డిస్కౌంట్ ఉంటుంది. 230 రూపాయల బాక్స్ మనకి 20 రూపాయలు డిస్కౌంట్ ఉంటుంది. 210 రూపాయలు మాత్రం పడుతుంది మీకు, గుర్తుపెట్టుకోండి. సో మంచి అవకాశం. ఇల్లు కట్టించుకునే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ పైన వేస్తాను. కావాల్సిన వాళ్ళు ఇంకా మరిన్ని డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. అనంతపురం చుట్టుపక్కల ఉండే వాళ్ళు, సరౌండింగ్లో ఉండే వాళ్ళు మాత్రమే వీళ్ళు ఒకవేళ డెలివరీ కూడా చేస్తారంట. సో మరిన్ని డీటెయిల్స్ కోసం వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. సో ఇలాంటి వీడియోస్ మీరు త్వరగా తెలుసుకోవాలనుకుంటే, మంచి మంచి ఆఫర్ గురించి తెలుసుకోవాలనుకుంటే, సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మరొక మంచి వీడియోతో వస్తాను. ఆల్రెడీ మన ఛానల్ ఇంకోటి కూడా ఉంది చూడండి. పార్కింగ్ tiles తక్కువ రేటుకి వస్తాను, అది కూడా ఛానల్.